ఈ ముందు కనిపించేది స్వామివారి పుష్కరిణి. ఇది ఎవరు ఏర్పాటు చేసిందో కాదు, ఇది స్వయంగా స్వామివారి పాదాలతో ఏర్పడ్డది. ఒకానొక సందర్భంలో స్వామివారి తిరుపతి నుంచి తన భక్తులను అనుగ్రహించడానికి ఇక్కడ ఈ మన్యంకొండకు వచ్చారు స్వామివారి నడుచుకుంటూ. ఎక్కడైతే స్వామివారి పాదం ఈ కొండపైన పడిందో అప్పుడు ఆ కొండ బద్దలయ్యి అందులో నుంచి నీరు వచ్చింది. అదే పుష్కరిగా పుష్కరిగా ఏర్పడింది ఇదే గుండము. ఇది ఆ మధ్యలో కనిపిస్తుంది కదా మనకి చిన్నగా, అదే ఆ పాదాన్ని అది ఈ మధ్యలో ఈ మధ్యలో కనిపిస్తుంది కదా, అదే అనమాట స్వామివారి అడుగుపెట్టిన పాదము. ఇందులో జలాలే స్వామివారి కైంకర్యాలకు అన్నిటికీ వాడుతూ ఉంటారనమాట. ఇదిగోండి మన్యంకుంట. ఇక్కడ మన గరుత్మంతుడు కూడా ఉంటాడు. వచ్చిన భక్తులకి స్వాగతం చెప్తున్నట్టుగా స్వామివారి దండం పెడుతూ ఉంటారు. ఓం నమో వెంకటేశాయ. మనం ప్రస్తుతం మన్యంకొండలో ఉన్నాము. పేదోళ్ళ తిరుపతి అంటారు. కుదిరితే తిరుపతి, కుదరకపోతే మన్యంకొండ అని పురాణాల్లో మాట కూడా ఉంది. ఇదిగోండి ఇక్కడ గడు గరు గరుత్మంతుడు వచ్చిన వాళ్ళందరికీ స్వాగతం చెప్తున్నట్టుగా ఉంటాడు. ఇక్కడ ఇక్కడ ఎదురుగా మనకి వరాహస్వామి టెంపుల్, వరాహస్వామి టెంపుల్ ఎదురుగా పుష్కరిణి. ఇదిగోండి ఈ కనిపించే దేవాలయమే వరాహస్వామి టెంపుల్. మనం పుష్కరిణి ఎదురుగానే ఉంటుంది. ఇక్కడ స్వామివారిని వరాహస్వామిని దర్శనం చేసుకొని మనము వెంకటేశ్వర స్వామి దర్శనానికి వెళ్ళాలి. వరాహస్వామి టెంపుల్ ప్రస్తుతం లాక్ చేశారు, క్లోజ్ చేశారు. అందుకే ఇక్కడ మీకు ఎదురుగా స్వామివారు ఇక్కడ ఉన్నారు. ఇక్కడ దర్శనం చేస్తున్నాను, ఒకసారి దర్శించుకోండి. ఇక్కడ చూడండి, ఒక కొండని మెట్లుగా ఎలా మలిచారో చూడండి. ఈ మెట్లని ఎక్కి మనం స్వామివారి దర్శనానికి వెళ్ళాలి. ఒక కొండ, ఇది మామూలుగా ఒక కొండ అన్నమాట, గుట్ట. ఆ గుట్టని మెట్లుగా మలిచారు. ఓం నమో వెంకటేశాయ. ఒకసారి స్వామివారి మొదటి దారం, ఏడు దారాల్లో ఇది మొదటి దారం అన్నమాట.
ఈ మన ముందు కనిపించేదంతా స్వామివారి ఎంట్రన్స్ అనమాట. మనం తిరుమలలో ఎలా అయితే ఏడు కొండలు ఎక్కి స్వామివారి దర్శించుకుంటామో, ఇక్కడ కూడా మనం ఏడు ద్వారాలు, మూడు కొండలు ఎక్కేసి ఏడు ద్వారాలు దాటి స్వామివారి దర్శనానికి వెళ్తాము. ఇది మొదటి ద్వారం అనమాట. ఇక్కడ నుంచి మనం ఎంట్రన్స్ అనమాట. ఇక్కడ నుంచే వెళ్ళాలి. ఇక్కడ నుంచి ఇదిగోండి, ఇక్కడ మీకు అన్ని పెయింటింగ్స్, దశావతారాలు అన్ని పెయింటింగ్స్ వేశారు, కనిపిస్తున్నాయి కదా. ముందుగా మత్స్యావతారము, కురుమ అవతారము, వరాహ అవతారము, నరసింహ అవతారము, వామన అవతారము, పరశురామ అవతారము, రామ అవతారము, ఇట్లా అన్నీ మనకి దశ అవతారాలు అన్నీ వేశారు. ఇక్కడ నుంచే మనం ఎంట్రన్స్ అనమాట. ఇదిగోండి, ఇది ఈ ఈ కనిపించే షెడ్లో నుంచి ఎంట్రన్స్ అయ్యి ఇలా వచ్చి ఇది ఇక్కడ నుంచి వెళ్తాము. మనం చూస్తున్నాం కదా, ఇది స్వామివారి గర్భగుడిలో ఇక్కడ ఒడిబియ్యం పోసుకుంటారనమాట. ఇలా వచ్చిన భక్తులు అందరూ ఒడిబియ్యం పోసుకుంటారు ఇక్కడ గర్భగుడిలో ఎదురుగా. ఇలా ఇది ఒడిబియ్యం ఒడిబియ్యం పోసుకునే మండపం అనమాట. ఇదిగోండి, ఇది ఎంట్రన్స్ అనమాట. ఇంకా మనం మొదటి ద్వారాన్ని దాటుకొని లోపలికి వచ్చాక ఒడిబియ్యం పోసుకునే ఇది చూసాం కదా, అక్కడి నుంచి ముందుకెళ్తున్నాం అన్నమాట. ఇదిగోండి, ఎదురుగా కనిపించేది మనకి ఈ మన్యంకొండకి క్షేత్రపాలకుడు వీరభద్రస్వామి, వీరభద్రస్వామి ఆలయం అన్నమాట. ఇక్కడ స్వామివారిని దర్శించుకొని వెంకటేశ్వర స్వామి దర్శనానికి వెళ్ళాలి. క్షేత్రపాలకుడు స్వామివారు. కాస్త ముందుకెళ్ళి వీడియో తీసుకుందాము. క్షేత్రపాలకుడు వీరభద్రస్వామి. ఇక్కడ స్వామివారిని దర్శించుకొని స్వామివారికి మన కోరికలు విన్నపించుకొని స్వామివారి దర్శనానికి వెళ్ళాలి, వెంకటేశ్వర స్వామి దర్శనానికి. చూశారు కదా, ఇది రెండో మండపము. మొదటి మండపం అయిపోయాక ఇది రెండో మండపంలోకి వస్తున్నాము. ఏడు దారాల్లో ఇది రెండోది అన్నమాట, రెండో దారం.
మనం ముందు చూస్తున్నాం కదా, ఇదే స్వామివారికి భక్తులందరూ కొబ్బరికాయ ముడుపులు చెల్లించుకునే గట్టు అన్నమాట. ఇక్కడే కొబ్బరికాయలన్నీ స్వామివారికి సమర్పించి ఇక్కడ నుంచి ముందుకెళ్తారు. ఒకసారి ఇక్కడ స్వామివారిని కూడా చూడొచ్చు మనము.
అది ఫోన్లో పట్టుకోపోతాయి.
ఈ ముందు కనిపించేది ఇంకో దారం అన్నమాట. ఈ దారంలో నుంచే మనము స్వామివారిని దర్శించుకోవడానికి వెళ్ళాలి. ఇక్కడే చొరవ పక్క జయ విజయులు ఉంటారు, స్వామివారి ద్వారపాలకులు జయ విజయులు. స్వామివారిని దర్శనం చేసుకోకంటే ముందే మనం ఇక్కడ స్వామివారిని జయ విజయులని అనుమతి తీసుకోవాలి. స్వామివారికి స్వామివారి దర్శనం చేసుకోవడానికి మాకు అనుమతి ఇవ్వండి అని చెప్పి అనుమతి తీసుకొని మనం వెళ్ళాలి. జయ విజయులు. ఈ ఎదురుగా మనకి ఎంట్రన్స్ అవ్వంగానే, జయ విజయుల నుంచి ఎంట్రన్స్ అవ్వంగానే ఒక పక్క మనకి అంజన్న స్వామి కొండకే స్వయంభూ అంజన్న స్వామి ఉంటాడు. మనం ఒకసారి స్వామి స్వామికి కూడా దండం పెట్టుకొని ముందుకు బయలుదేరాలి. ఇంకాస్త ముందుకు వచ్చాక కుడి పక్కన గరుత్మంతుడు ఉంటాడు. స్వామివారికి కూడా ఒకసారి దండం పెట్టుకొని బయలుదేరాలి. ఇది ఇంకో ద్వారము. ఇక్కడ మనం చూసేది బంగారు గోపురము స్వామివారిది. ఎలా అయితే మనం తిరుమలలో బంగారు గోపురంలో విమాన వెంకటేశ్వర స్వామిని తిరుపతిలో ఎలా అయితే దర్శించుకుంటామో ఇక్కడ కూడా అలాగే బంగారు గోపురాన్ని దర్శించుకుంటున్నాం మనము. మనకు కనిపించేది బంగారు గోపురము. ఇక్కడ కూడా విమాన వెంకటేశ్వర స్వామి ఉంటారు. ఈ వీడియోలో అంత క్లారిటీగా కనిపిస్తుందో లేదో తెలియదు, ఒకసారి చూసి మీరు కూడా దండం పెట్టుకోండి. ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ. ఇక్కడ కనిపిస్తుంది కదా శివాలయానికి దారి. ఈ మెట్లు ఎక్కాక ఇలా రావాలి. ఇదిగోండి, ఇది కొండ కొసల్లో ఉంటుందన్నమాట. ఇలా వెళ్తే మనకి శివాలయం దర్శనం అవుతుంది, ఈశ్వరుని దర్శనం అవుతుంది. ఇదిగోండి, ఇలా వెళ్ళాలి. ఓం నమో వెంకటేశాయ, హర హర మహాదేవ శంభో శంకర పరమేశ్వర, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ పరమేశ్వర. ఇలా ఇంకా బయటకు వచ్చేసాక ఇక్కడ స్వామివారి ప్రసాదాలు విక్ర విక్రయిస్తారు. స్వామివారి ప్రసాదాలు ఒకసారి చూడండి.